మనకు తెలియని మన ప్రపంచ వింతలు, అబ్బురపరిచే విశేషాలు, అంతు తెలియని రహస్యాలు, మహామహులకే అర్థం కాని ఎన్నో ప్రశ్నలకు మేం చెప్పబోయే సమాధానాలు. స్పెషల్ సిరీస్ త్వరలో.
తెలుగువారికి పండగలకు కొదవలేదు. మాఘమాసం రాగానే మాఘ పంచకం పేరిట 5 నెలల పాటు వివిధ పండగలు ఆచరిస్తున్నాం. ఆషాఢ మాసంలో శుభకార్యాలు తగవని చెబుతారు. శ్రావణ మాసం ప్రారంభం కాగానే పండుగలు మొదలవుతాయి. ఈ ఏడాది శ్రావణ మాసం జూలై 24న సోమవారం రోజున ప్రారంభమైంది. ఈ రోజును శ్రావణ సోమవారం పండుగగా ఆచరిస్తారు. శ్రీశైలం ఆలయంలో శ్రావణ మాసోత్సవాల పేరిట పెక్కు ఉత్సవాలు, వేడుకలు జరుగుతాయి. ఈ మల్లికార్జున స్వామికి, భ్రమరాంబాదేవికి ఆలయంలో నెలకొన్న పెక్కు ఇతర దేవతలకు ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు సలుపుతారు. వాటిలో అఖండ శివనామ సంకీర్తన చెప్పుకోదగినది. శ్రావణ మాసం నెల రోజుల పాటు రేయింపవలు అఖండ శివనామ సంకీర్తనను కొనసాగిస్తారు. శ్రావణ మాసంలో పూర్ణిమ రోజున శ్రవణ నక్షత్రం రానున్నందున ఈ నెలను శ్రావణంగా పేర్కొంటారు. పున్నమ నాడు వచ్చే నక్షత్రం అనుసరించి ఆ నెలకు నక్షత్రం పేరు వస్తుంది. పలువురు భక్తులు శ్రావణ మాసం పూర్తిగా ఉపవాస దీక్ష జరుపుతారు. ఈ ఏడాది శ్రావణ సోమవారం వ్రతం జూలై 24న రానుంది. ఈ ఏడాది శ్రావణ సోమవార వ్రతం జూలై 24న వచ్చింది. ఏటా శ్రావణ సోమవారం రోజున జరిపే శివ పూజల వల్ల భక్తులకు ఎన్నో ప్రయోజనాలు లభిస్తాయి. 16 సోమవారాల పాటు ఉపవాస దీక్ష జరిపే వారికి మరెన్నో ప్రయోజనాలు సిద్ధిస్తాయి, శుభాలు చేకూరుతాయి. ఉత్తరాది రాష్ట్రాలలో సోలహ సోమవార్ పేరుతో ఈ వ్రతం జరుపుతారు. శ్రావణ మాసంలో పూజలు పొందే ప్రధాన దేవతలు శివపార్వతులు. భక్తులు ఆది దంపతులకు బిల్వపత్రి, దత్తూరు పత్రి, బంతిపూలు, గులాబీలు సమర్పించి పూజిస్తారు. శ్రావణ సోమవారం వ్రతం చేపట్టే భక్తులు కొన్ని నియమాలు పాటించాలి. ఆ రోజున ఉదయం పెందలాడే లేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానమాచరించి శుభ్రమైన దుస్తులు ధరించి పూజకు సిద్ధం కావాలి. సమీపంలోని శివ ఆలయాన్ని సందర్శించి లింగ పూజ, అభిషేకం జరిపించాలి. తర్వాత ఇంటిలో పూజా స్థానాన్ని సిద్ధం చేసుకొని శివుని విగ్రహం కానీ పటం కానీ ఉంచి భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఈ వ్రతాచరణతో మానసిక ఒత్తిళ్లు తొలగిపోతాయి. కన్యలకు వివాహ యోగం లభిస్తుంది. గృహిణులకు చక్కటి సంతానం, భర్తకు ఆయురారోగ్యాలు లభిస్తాయి. వశిష్ఠ మునికి ఈ రోజున అరుంధతి భార్యగా లభించిందని చెబుతారు.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్, నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.